హలో ఎవ్రీవన్, అలసందలతో ఎప్పుడు ఒకేలాగా కాకుండా చాట్ ప్రిపేర్ చేసుకుందామా? దానికోసం ముందుగా 1 కప్పు వరకు అలసందలు తీసుకొని ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ పోసుకొని 1 అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 1 కప్పు వాటర్, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసి 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకి చూపిస్తున్న విధంగా కుక్ అయిపోతాయి అలసందలు. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ వరకు ఆయిల్, 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసి అందులో దంచుకున్న అల్లం, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి యాడ్ చేసి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా కూడా యాడ్ చేసుకొని మగ్గనివ్వాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ వరకు చాట్ మసాలా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న అలసందల్ని వాటర్తో సహా యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని స్మాషర్తో అలసందల్ని కొంచెం ప్రెస్ చేసుకుంటూ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అలా అన్ని అలసందలు కాకుండా సగం అలా చేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసి టేస్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అలసందలతో చాట్ రెడీ అయిపోయింది. అలసందలు అనేవి ఏ న్యూట్రిషనల్ పవర్ హౌస్ అని చెప్పొచ్చండి. ఇందులో ప్రోటీన్, ఫైబర్, ఐరన్, మెగ్నీషియం మరియు పొటాషియం ఉంటాయి. లో ఫ్యాట్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.